5 రూపీస్ కుంకుమ ఇది వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి క్యాంపర్, మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది గంగోత్రి. ఇది వచ్చేసి 10 రూపీస్ క్యాంపర్ ఇది. ఇట్లా గోపురం పసుపు కొమ్ములు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇదే మన బ్రాండ్ గంగోత్రి. హాఫ్ కిలో డబ్బాలు కూడా ఉంటాయి ఇట్లా 500 గ్రామ్స్. ఇది వచ్చేసి ఇప్ప నూనె, శివ పూజ ఐటమ్ బ్రాండ్ ఉంటుంది. ఇది కూడా ఇప్ప నూనె. విభూది పౌడర్లో ఆనంద్ విలాస్, పూర్ణావతి చిన్న ప్యాకెట్లు 108, 54 ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి పూర్ణావతి. ఇట్లా మైసాచి గుగ్గులం సాంబ్రాణి ఇట్లా 3 వెరైటీస్ వస్తాయి 50 గ్రామ్ డబ్బాలు. మొత్తం అగరబత్తులు ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి 6 రూపీస్ సాంబ్రాణి జార్ ఇది. ఇట్లా పౌచెస్ కూడా మీకు 7 స్టార్ 3 స్టార్ అని వస్తాయి. ఇట్లా కోన్లు 6 ఫ్లేవర్స్ ఉంటాయి, వీటిలో 6 ఫ్లేవర్లు ఉంటాయి. రోలొత్తులు అంటారు, ఎంత కావాలంటే అంత కట్ చేసుకు పెట్టుకుంటారు. ఇవి వచ్చేసి లక్ష్మీ తామరొత్తులు, ఇవి లక్ష్మీదేవి సెంట్లు అంటాం వీటిని. ఇప్పుడు వినాయక చవితి ఆ జంజాలు ఉంటాయి అనమాట. ఇవి 6 ఫీట్ల జంజం ఉంటుంది, ఇవి కూడా బాగోతాయి. అమ్మవారి ఫేసెస్ ఇది కూడా స్టాక్ 2 డేస్ లో ఫుల్ గా వస్తుంది స్టాక్. తామర గింజల మాల ఇది అవైలబుల్ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి చాట సామాన్ అంటారు, సింగార్ సెట్, పౌడర్ డబ్బా, అద్దం, దువ్వెన, కాటుగా. ఇది వచ్చేసి కంకణాల దారం అంటారు దీన్ని. ఇది వచ్చేసి దువ్వెన అంటారు దీన్ని. లక్కాకు నల్లపూస ఇది అవైలబుల్ గా ఉంటుంది.
హలో అండి, so once again welcome back to our channel. ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే ఉన్నా అండి shiva pooja items దగ్గర అనమాట. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి హైదరాబాద్ కుత్బుల్లాపూర్ chintal లో అయితే లొకేట్ అయి ఉంటుంది shiva pooja items. ఇప్పుడైతే మనకి ఆషాఢం బోనాలు అండ్ అలాగే శ్రావణం కూడా రాబోతుంది. ఇంకా డైలీ ఇంట్లో పూజలు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి బెస్ట్ pooja items ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తున్న వాళ్ళందరి కోసం కూడా ఈ రోజు వీడియో అయితే మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర pooja items అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద 50% డిస్కౌంట్ సేల్ అయితే అందరికీ అందిస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర ఎవరికైనా హోల్సేల్ గా బల్క్ గా ఐటమ్స్ కావాలి అనుకున్నా, లేదు కొత్తగా ఏదైనా తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా వీళ్ళు మంచి సపోర్ట్ అయితే చేస్తుంటారు. ఇట్లా వీళ్ళ దగ్గర pooja items అండి 500+ మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర pooja items లోనే అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళు ఈ pooja items అన్ని కూడా ఆన్లైన్ డెలివరీ కావాలనుకుంటే కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియానే కాదు, వీళ్ళు సప్లై చేసే pooja items అన్ని కూడా కర్ణాటక, మనకి తమిళనాడు, ఇట్లా మనకి ఆల్ ఓవర్ స్టేట్స్ కూడా అయితే సప్లై చేస్తారు. అండ్ అలాగే వీళ్ళకి ఈ pooja items లో 20 years of experience అయితే ఉంది. సో మీకు ఇక్కడ E to Z pooja items అన్ని కూడా బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ కంటే కూడా చాలా తక్కువ ధరలకే పర్చేస్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళి క్లియర్ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళనైతే అడిగి తెలుసుకుందాం.
అన్న ఇది వచ్చేసి 5 రూపీస్ కుంకుమ ఇది వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది. అలాగే దీనిలో మీకు 5 రూపీస్ హల్దీ కూడా ఉంటుంది. ఇది కూడా వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి క్యాంపర్, మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది గంగోత్రి. ఇక్కడ కనబడుతుంది కదా మీకు Shiva pooja items 30 gram, 60 gram, 125 gram, పావు కిలో డబ్బాలు, హాఫ్ కిలో డబ్బాలు అన్నీ అవైలబుల్ ఉంటాయి. మందే మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. ఇది వచ్చేసి 10 రూపీస్ క్యాంపర్ ఇది. ఇవి వచ్చేసి గోపురం హల్దీ. ఇవి గోపురం హల్దీలో 50 గ్రామ్, 100 గ్రామ్, పావు కిలో, అర కిలో వరకు అవైలబుల్ ఉంటుంది మీకు అన్ని సైజెస్ గోపురంలో. నెక్స్ట్ వచ్చేసి గోపురం పసుపు కొమ్ములు. ఇట్లా గోపురం పసుపు కొమ్ములు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
నెక్స్ట్ వచ్చేసి నవధాన్యాలు. ఇవి కూడా వంశనాథ్ బ్రాండే ఉంటాయి నవధాన్యాలు. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందాక చెప్పుకున్నాం కదా డబ్బాలు మనమే ఉంటాయని, ఇదే మన బ్రాండ్ గంగోత్రి. హాఫ్ కిలో డబ్బాలు కూడా ఉంటాయి ఇట్లా 500 గ్రామ్స్. దీనిలో మీకు పావు కిలో డబ్బాలు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి పావు కిలో డబ్బాలు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి పచ్చకర్పూరం, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందాక మీకు చూపించిన పచ్చకర్పూరం ఈ డబ్బాలు అవి. ఇవి వచ్చేసి మామూలు కర్పూరం 30 గ్రామ్, 60 గ్రామ్, 120 గ్రామ్ మామూలు కర్పూరం కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ కుంకుమ, ఇది రెడ్ కలర్ కుంకుమ కూడా అవైలబుల్ ఉంటుంది, మెరూన్. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్ప నూనె, శివ పూజ ఐటమ్ బ్రాండ్ ఉంటుంది. ఇది కూడా ఇప్ప నూనె. దీనిలో వచ్చేసి ఇట్లా వేప నూనె ఉంటుంది. దీనిలో వచ్చేసి ఆవాల నూనె ఉంటుంది. వచ్చేసి 10 రూపీస్ హల్దీ ప్యాకెట్స్ కూడా ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి క్రేన్ ఒక్కపొడి ప్యాకెట్లు ఇవి. ఇవి వచ్చేసి సోంపు ప్యాకెట్లు అంటారు వీటిని, సోంపు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి జాయింట్ హల్దీ కుంకుమ, ఇవి అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి విభూది పౌడర్లో ఆనంద్ విలాస్ అంటారు దీన్ని. విభూది పౌడర్లో ఆనంద్ విలాస్, ఇట్లా ఈ బ్రాండ్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి పూర్ణావతి ప్యాకెట్లు ఉంటాయి. పూర్ణావతి చిన్న ప్యాకెట్లు 108, 54 ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి పూర్ణావతి. నెక్స్ట్ వచ్చేసి మైసాచి గుగ్గులం సాంబ్రాణి, ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇట్లా మైసాచి గుగ్గులం సాంబ్రాణి, ఇట్లా 3 వెరైటీస్ వస్తాయి 50 గ్రామ్ డబ్బాలు. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా ఆన్ఎంఆర్పి 50% మార్జిన్ ఇస్తా. ఎవరైనా సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబర్. హాయ్ అని పెడితే క్యాటలాగు, లొకేషన్ అన్నీ వచ్చేస్తాయి. 10 మందిని కనుక్కోండి, తక్కువ ఉంటే మన తాను తీసుకోండి సార్. ప్యూర్ హోల్సేల్ ఉంటుంది, నా తాను రీటైల్ ఉండదు. అన్నీ వచ్చేసి మొత్తం అగరబత్తులు ఉంటాయి మన దగ్గర. 10 రూపీస్ అగరబత్తి, 5 రూపీస్ అగరబత్తి, 1 రూపీ నుంచి మీకు 70-80 రూపీస్ వరకు ఉంటాయి, చూపిస్తాను. ఇవి వచ్చేసి 6 రూపీస్ అగరబత్తీలు. ఇవన్నీ కూడా మీకు Shakuntala company, Siddhi company, Balaji Darshan company, అన్ని ఫాల్కన్ కంపెనీ, అన్ని ఇట్లా బ్రాండెడ్ ఉంటాయి. కస్తూరి, తర్వాత black forest, white stick, black stick, jet black, ఇట్లా అన్నీ ఉంటాయి అన్న. ఈ బ్లాక్ మస్క్, ఇట్లా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి అగరబత్తీలు. ఇది వచ్చేసి 6 రూపీస్ సాంబ్రాణి జార్. ఇది వచ్చేసి కప్పు సాంబ్రాణి అంటారు. ఇది గంగోత్రి మందే ఉంటారు బ్రాండ్, మల్టీ కలర్ కప్పు సాంబ్రాణి, ఇవి కూడా అవైలబుల్. ఇవి వచ్చేసి మన దగ్గర పౌచెస్ కూడా ఉంటాయి. ఇట్లా పౌచెస్ కూడా మీకు 7 స్టార్, 3 స్టార్ అని వస్తాయి. ఈ 500 గ్రామ్స్ పౌచెస్ ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ నెక్స్ట్ వచ్చేసి మీకు అగరబత్తుల్లో ఇక్కడ చూడండి ఒకసారి పైన అన్నీ కూడా 25 వెరైటీస్ ఉంటాయి నా దగ్గర. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. మీకు ఇట్లానే దూప్ స్టిక్స్ కూడా ఉంటాయి చూడండి. ఇట్లా ఓము, ఇట్లా దూప్స్ ఉంటాయి ఓమ్ అని, ఇవి కూడా చాలా బాగుంటాయి దూప్ స్టిక్స్ మనకి. ఇవి వచ్చేసి 1 రూపీ అగరబత్తి. మీకు 1 రూపీది ఏదైనా సరే 50% మార్జినే ఉంటుంది. 1 రూపీ 2 రూపీస్ నుంచి అన్నీ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కోన్ దూప్ స్టిక్స్ కూడా ఉంటాయి. ఇట్లా కోన్లు 6 ఫ్లేవర్స్ ఉంటాయి. వీటిలో 6 ఫ్లేవర్లు ఉంటాయి. శాండిలు, లావెండర్, రోజు, అట్లా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. మన దగ్గర రిటైల్ ఉండదు అన్న, ఓన్లీ హోల్సేలే ఉంటుంది. అన్నీ కూడా మీకు కచ్చా దూపు కానీ, ఇట్లా కచ్చా దూపు అంటారు దీన్ని, ఇట్లా కచ్చా దూపు కూడా ఉంటాయి. ఇట్లా అన్ని అగరబత్తులు వెరైటీస్ ఉంటాయి అన్న. 20 రూపీస్ కానీ, ఇట్లా మీకు 40 రూపీస్ కానీ, ఇట్లా బ్లాక్ ఫారెస్ట్ కానీ, ఇవన్నీ కూడా అగరబత్తులు చాలా వెరైటీస్ ఉంటాయి. కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్న స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అది నా వాట్సాప్ నెంబరు. అన్ని కప్పు సాంబ్రాణులు వెరైటీస్ 3-4 వెరైటీస్ ఉంటాయి. ఇట్లా పౌచెస్ కూడా ఉంటాయి అన్న అగరబత్తుల్లో.
పౌచెస్లో మీకు ఇట్లా 100 గ్రామ్స్ ఇట్లా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. వీటిలో 10 ఫ్లేవర్స్ వస్తాయి అన్న మీకు పౌచుల్లో. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి కాకుండా మన దగ్గర కేజీ పౌచులు కూడా అవైలబుల్ ఉంటాయి, 1 కేజీవి. మీకు ఏంటంటే ఎవరైనా గుడి దగ్గర అది ఎక్కువ యూజ్ చేయాలంటే ఇట్లా కేజీ పౌచులు వస్తాయి. దీనిలో 2 ఫ్లేవర్స్ వస్తాయి, గులాబు, మొగరా. ఇవి కూడా రెగ్యులర్ సేల్స్ ఉంటాయి ఇవి. నెక్స్ట్ ఇంకా పేడ కల్లాపి కానీ ఇవి కూడా ఐటమ్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ పిడకలు కూడా ఉంటాయి మన దగ్గర. ఇట్లా ఈ పిడకలు కూడా మీకు 10 10 పీసెస్ వస్తాయి పిడకలు ఇవి. ఇవి కూడా చాలా బాగుంటాయి పిడకలు. ఇవి కూడా మీకు నవగ్రహ సమిధులు అంటారు వాటిని. ఈ నవగ్రహ సమిధులు కూడా మీకు ఏంటంటే 9 రకాలు వస్తాయి ఇవి. ఇవి వచ్చేసి 9 వెరైటీస్ వస్తాయి దీనిలో. నవగ్రహ సమిధులు అంటారు ఇవి. అని ఇవి వచ్చేసి మొత్తం ఒత్తుల సెక్షన్ ఉంటాయి ఇక్కడ. ఇవి వచ్చేసి రోలు ఒత్తులు అంటారు, ఎంత కావాలంటే అంత కట్ చేసుకు పెట్టుకుంటారు. ఇది వచ్చేసి అరటినార ఒత్తులు అంటారు, shiva pooja items. ఇవి కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్, 9 రకాలు ఉంటాయి అన్న. ఇవి కూడా చూపిస్తాం మీకు. అరటినార ఒత్తులు అవి. ఇవి వచ్చేసి జిల్లేడు ఒత్తులు ఇవి. ఇవి వచ్చేసి లక్ష్మీ తామర ఒత్తులు ఇవి. వీటిలో వచ్చేసి కలర్ ఒత్తులు ఉంటాయి. ఇట్లా ఇట్లా నీలం కలర్ ఉంటుంది, ఇట్లా గ్రీన్ కలర్ ఉంటాయి, ఇట్లా వచ్చేసి నవగ్రహ కలర్ ఉంటాయి, ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఉంటాయి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటాయి. ఇట్లా అన్ని కలర్ ఒత్తులు కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి వస్త్రం అంటారు వీటిని, వస్త్రం కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పువ్వొత్తులు ఇవి. ఇవి పువ్వొత్తులు కాకుండా ఇట్లా గట్టొత్తులు కూడా ఉంటాయి. ఈ గట్టొత్తులో సైజెస్ ఉంటాయి, 3 ఇంచ్ 4 ఇంచ్ అని ఇట్లా గట్టొత్తుల వెరైటీస్ ఉంటాయి. ఇవి వచ్చేసి గీ ప్రమిదలు అంటారు, చిన్నవి అనమాట, 10 రూపీస్ అమ్మేవి. గ్రీ ప్రమిదలు కూడా అవైలబుల్ ఉంటాయి. 365 ఒత్తులు కట్టలు అంటారు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. 365 ఒత్తులు కట్టలు ఇవి కూడా బాగోతాయి. ఇట్లా ఒత్తులు మన దగ్గర వచ్చేసి 25 వెరైటీస్ ఉంటాయి. అన్నీ చూసుకోండి, మొత్తం అన్ని బల్క్గానే ఉంటాయి మన దగ్గర. రిటైల్ ఉండదు, ఓన్లీ హోల్సేలే ఉంటుంది. ఇట్లా మీకు నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇట్లా గజ్జల తాడు కూడా ఉంటాయి. అదే దిష్టి తాడు అంటారు కదా, కాళ్ళు కట్టుకునే గజ్జి తాళ్ళు అంటారు, ఇవి ఉంటాయి. వీటిలోనే గవ్వతాళ్ళు వస్తాయి ఇట్లా, ఇవి కూడా ఉంటాయి. వీటిలోనే ఇత్తడివి కూడా ఉంటాయి గజ్జలు. అంటే చిన్నపిల్లలకి ఆడపిల్లలు కట్టుకుంటారు కదా, కాళ్ళకి దిష్టి తగలకుండా ఇట్లా ఇత్తడివి కూడా ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి హనుమాన్ పన్ని అంటారు దాన్ని, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి దిష్టి బొమ్మలో సైజెస్ 4-5 వెరైటీ సైజెస్ ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి మన రాములవారి బొమ్మలు అంటారు కదా, ఇవి జెండాలు, రాములవారి జెండాలు అన్ని సైజెస్ ఉంటాయి మన దగ్గర అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి టవల్స్ ఇవి. ఈ టవల్స్లో కూడా మీ ఎమ్మెల్యే టవల్స్ అంటారు వీటిని. అన్నీ మీకు హనుమంతుడికి వాళ్ళకి వీళ్ళకి అన్నీ కూడా అన్ని దేవుళ్ళకి కూడా ఉంటాయి టవల్స్. శారీస్లో 4-5 సైజెస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మన హనుమాన్ జెండాలు ఇవి, ఇవి బైక్ జెండాలు ఇవి, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి హనుమాన్ జెండాలు అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి గోపి చందన్ అంటారు వీటిని, కేసరి చందను, ఇది కేసరి చందను, ఇది వచ్చేసి గోపి చందను. నెక్స్ట్ వచ్చేసి మనకి దీనిలో ఎల్లో చందన్ కూడా ఉంటుంది ఇట్లా, ఇది ఎల్లో చందను. ఇవి నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి సెంట్లు అంటాం వీటిని. ఇలా సెంట్ బాటిల్స్ అన్నీ నా దగ్గర 6 రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. లక్ష్మీదేవి సెంట్లు అంటాం, ఇవి కూడా బాగా సేల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పారాణి బాక్స్. ఇది పారాణి బాక్స్లో కూడా మీకు ఇది రెగ్యులర్ ఐటమ్, ఇది బాగోతుంది. ఇట్లా కుంకాలు ఉంటాయి నా దగ్గర, కుబేర కుంకాలు, జవాది కుంకుమ, సాంబ్రాణి కుంకుమ, వీటిలో అన్నీ కూడా మన దగ్గర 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 6 రకాల కుంకాలు ఉంటాయి. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కుంకాలు.
ఇవి వచ్చేసి మీకు ఇంకా నెక్స్ట్ ఐటమ్ దీనిలో అన్నీ కూడా క్లాతింగ్ ఐటమ్ ఉంటుంది. 9x5 dhoti అంటారు కదా అవి ఇవి. ఇది వచ్చేసి 9x5 dhoti. వీటిలోనే కలర్స్ ఉంటాయి అన్ని. వీటిలో 6 నుంచి 8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి 2 మీటర్ సాదా లుంగి అంటారు వీటిని. 2 మీటర్ సాదా లుంగి. వీటిలో వచ్చేసి 5 రకాల కలర్లు మనకి సాదా లుంగీలు అవైలబుల్ ఉంటాయి వీటిలో. ఇవి వచ్చేసి షల్లాస్ అంటారు వీటిని, తక్కర్ అంటారు. అంటే మన టేబుల్ మీద పీట మీద వేసుకునే టవల్స్ ఇవి. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. దీనిలో ప్యూర్ కాటన్ ఉంటుంది, అది నార్మల్ కూడా ఉంటుంది. ఇట్లా గోల్డ్ కలర్ బోర్డు వచ్చేది కూడా ఉంటుంది. అమ్మవారి శారీస్, అమ్మవారి శారీస్లో మీకు మొత్తం ఇందాక చెప్పుకున్నది ఒక సైజ్ అయితే ఇది 6 మీటర్ శారీ ఉంటుంది, ప్లస్ బ్లౌజ్ రెండు ఉంటుంది. ఇవి ఓన్లీ పెట్టుబడి శారీస్, ఇవి తక్కువ రేటు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు ఇంకా క్లాతింగ్లో నవగ్రహ జాకెట్ ముక్కలు కూడా ఉంటాయి. ఇట్లా 9 రకాల జాకెట్ ముక్కలు ఒక దాంట్లోనే ఉంటాయి. ఇవి వచ్చేసి జాకెట్ పీసులు, ఇవి దేని దానికి separate, black, yellow, green, red ఇట్లా 5 కలర్స్ ఉంటాయి జాకెట్ పీసులు. ఇవి కూడా రెగ్యులర్ ఐటమ్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి మీ ఇంకా మన దగ్గర జంజాలు ఉంటాయి ఇట్లా. ఈ జంజాలు కూడా బాగుపోతాయి ఇవి జంజాలు. ఇవి నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వినాయకుడు వస్తుంది కదా ఇప్పుడు వినాయక చవితి, ఆ జంజాలు ఉంటాయి అన్నమాట. ఇవి 6 ఫీట్ల జంజం ఉంటుంది, ఇవి కూడా బాగుపోతాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర అమ్మవారి ఫేసెస్ ఉంటాయి. ఇప్పుడు దసరాకి వెళ్తాయి కదా అమ్మవారి ఫేసెస్. ఇది కూడా స్టాక్ 2 డేస్లో ఫుల్గా వస్తుంది. స్టాక్ ఆల్రెడీ ఉంది మన దగ్గర గోడంలో. ఇవి వచ్చేసి మీకు 6 సైజులు అవైలబుల్ ఉంటుంది. ఇలా 1 నెంబర్ నుంచి 6 నెంబర్ వరకు అవైలబుల్ ఉంటాయి సార్. ఇవి దసరా నుంచి దీపావళి దాకా ఫుల్ సేల్స్ ఉంటాయి. ఇవి కూడా బాగుపోతాయి. ఇవి నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇంకా జయమాత రిబ్బను, హనుమాన్ రిబ్బన్ అని ఉంటాయి. ఈ బండి కట్టుకునే రిబ్బన్లు ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. జయమాత రిబ్బన్ అని, నెక్స్ట్ హనుమాన్ రిబ్బన్లు. నెక్స్ట్ వచ్చేసి మీకు దిష్టితాళ్ళు చిన్నవి పెద్దవి బండి కట్టుకుని అవైలబుల్ ఉంటాయి. అవి దిష్టితాళ్ళు బండికి కట్టుకుంటారు, అవి కట్టుకుంటారు. అలాగే మనం మామూలుగా టాటర్లు కట్టుకుంటారు, టాటర్లు కానీ ఆటోలు కానీ కట్టుకునే దిష్టితాళ్ళు, సాదా తాడు అంటారు దీన్ని, ఇది అవైలబుల్. ఇవి వచ్చేసి శంకుతాళ్ళు అంటారు, ఇవి కూడా దిష్టితాళ్ళు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలన్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబరు. మీరు హాయిని పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు పంపిస్తాను. ఏమన్నా తీసుకోండి, నా దగ్గర ఆన్ ఎంఆర్పి 50% మార్జిన్ ఉంటుంది. మీరు అన్ని 10 చోట్ల కనుక్కోండి, తర్వాత నా దగ్గర రండి, మీకు అన్ని ప్రైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్ ఓవర్ మీకు ఎక్కడ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మీకు అంతా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ద్వారా పంపిస్తాము. లోకల్ అయితే ర్యాపిడో పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు సార్. మీకు ఎక్కడైనా సరే డెలివరీ ఉంటుంది, నో ఇష్యూ. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీయే ఉంటాయి. ఏదన్నా సరే ఎంఆర్పీకి 50% మార్జిన్ ఇస్తాను మ్యాక్సిమం ఐటమ్స్. ఏదన్నా ఒక 10 వెరైటీస్ తగ్గొచ్చు. అన్న ఇవి వచ్చేసి మొత్తం మాలల సెక్షను. ఇది వచ్చేసి మాల జపం మాలలో మొత్తం ఆరు రకాలు ఉంటాయి అన్న. ఇది ఒక కలరు, ఇది వచ్చేసి స్ఫటిక మాల 2, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి, మొత్తం 3 కలర్లు. నెక్స్ట్ దీనిలోనే మీకు వైట్ కూడా ఉంటుంది, ఇట్లా ఇది ఒక కలరు. నెక్స్ట్ ఆ సైడ్ ఉంది అది కూడా చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి జపమాలలు. ఇవి వచ్చేసేమో తులసి మాలలు, అంటే శివమాలలు, అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు కదా, ఇది తులసి మాల అంటారు దీన్ని. ఇది వచ్చేసి స్ఫటిక మాల.
రాయి తొల్లింది. ఇది వచ్చేసి కరిమాల అంటారు దీన్ని. ఇది కరిమాల. ఇట్లా మాలలు ఇవి. అవి వచ్చేసి 3 మాలలు. ఇవి వచ్చేసి భవానీ మాలలు ఇవి. అమ్మవారికి వేస్తారు దసరా నుంచి, అవి కూడా ఇవి ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి మాలలు అన్నీ. నెక్స్ట్ వచ్చేసి తులసి, ఇది తామర గింజల మాల, ఇది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఈ నెక్స్ట్ వచ్చేసి రుద్రాక్ష మాలలు ఉంటాయి. రుద్రాక్ష మాలలో 4-5 సైజులు ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్దవి, చిన్నవి, ఇట్లా మరీ స్మాలు, ఇట్లా 4-5 సైజెస్ ఉంటాయి నా దగ్గర రుద్రాక్ష మాలల్లో. ఇట్లా వచ్చేసి ఇది మొరంగి మాల అంటారు దీన్ని, రుద్రాక్ష మాల, ఇది అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. ఇది వచ్చేసి గంధం పేస్ట్, ఇది గంధం పేస్ట్, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి విభూది పేస్ట్, ఇది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ సింధూరం పేస్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి అరగజ అంటారు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి పునుగు అంటారు దీన్ని, పునుగు టిక్క, ఇది అవైలబుల్ ఉంటుంది. మీకు అన్నీ ఏంటంటే ఇట్లా మీకు 600 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి చాట సామాన్ అంటారు, సింగార్ సెట్, పౌడర్ డబ్బా, అద్దం, దువ్వెన, కాటుగా అన్నీ ఉంటాయి ఒకే బాక్స్లో. ఇది వచ్చేసి జవాద్ అత్తర్ పేస్ట్, ఇది జవాద్ అత్తర్ పేస్ట్, జవాది పౌడర్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇట్లా జవాది పౌడర్ కూడా ఉంటుంది, బాక్స్లో వస్తుంది, మంచిగా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి తీర్థం పౌడర్ అంటారు దీన్ని, గుళ్ళలో వేసుకునేది తీర్థం పౌడర్ అంటారు, తీర్థం పౌడర్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చమేలి ఆయిల్స్, ఇవి ఈ చమేలి ఆయిల్ కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం. ఇది ఇట్లా కనబడుతుంది కదా, shiva pooja items చమేలి ఆయిల్. దీనిలో 50 ml 100 ml రెండు ఉంటుంది. ఇది హనుమాన్ సింధూరంలో కలిపి మీకు తిలకంలో పెట్టుకుంటారు అనమాట చమేలి ఆయిల్. ఇది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇవన్నీ కూడా బాక్సులు అవే, పైన 50 ml 100 ml బాక్సులు అన్నీ కూడా అవే. మొత్తం అన్నీ కూడా హోల్సేల్ బల్క్గానే ఉంటాయి అన్న, నా దగ్గర రిటైల్ ఉండవు. ఇది వచ్చేసి గురువి గింజలు, ఇవి గురువి గింజలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి నువ్వులు, నువ్వులు వీటిలో red colour, pure black colour అన్నీ అవైలబుల్ ఉంటాయి వీటిలో. ఇది వచ్చేసి మన దగ్గర తెల్ల ఆవాలంటారు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ గవ్వల సెక్షన్ అన్న. గవ్వల్లో 5 రకాలు ఉంటాయి, చూపిస్తాను మీకు అన్న. ఇది వచ్చేసి లక్ష్మీ గవ్వలు. ఈ లక్ష్మీ గవ్వలు కూడా మన దగ్గర నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి. ఇవి స్మాల్ సైజ్ ఉంటాయి, షాప్ వాళ్ళకి బాగా బెనిఫిట్ ఎక్కువ అవుతుంది. ఇది లక్ష్మీ గవ్వలు నెంబర్ 1. ఇవి వచ్చేసి గోముఖ చక్రాలు, ఇది అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి శ్వేత గవ్వలు అంటారు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు దిష్టి గవ్వలు అంటారు, ఇది అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి నల్ల గవ్వలు అంటారు, ఇవి ఈ నల్ల గవ్వలు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇట్లా గవ్వల్లో 5 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి తామర గింజలు. ఇవి ఇందాక తామర గింజల మాల చూసాం కదా, అలాగే తామర గింజల సీడ్స్ అనమాట, ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి పాల శంకులు, ఈ పాల శంకులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి నల్ల ఒక్కలు, ఇవి వచ్చేసి వైట్ ఒక్కలు, ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి నల్ల ఒక్కలు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా కింద వచ్చేసి మీకు మారేడుకాయలు, ఇప్ప పువ్వు, తిప్పతీగ, ఒట్టివేరు, ఇవన్నీ కూడా మీకు హోమం ఐటమ్స్ 25 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి నా దగ్గర. ఇవి వచ్చేసి దారం, కలర్ దారాలు ఉంటాయి, బ్లాక్, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి కంకణాల దారం అంటారు దీన్ని. ఇట్లా దారాలు మన దగ్గర 4 నుంచి 5 వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నవధాన్యాలు, అన్ని కిలో ప్యాకింగ్లు ఉంటాయి ఇవి. నవధాన్యాలు మీకు 9 రకాలు విడిగా కావాలంటే కూడా ఇట్లా అవైలబుల్ ఉంటాయి, అన్ని రకాలు 9 రకాలు. నెక్స్ట్ వచ్చేసి కుంకుమకాయలు అంటారు వీటిని, ఇది అవైలబుల్ ఉంటాయి కుంకుమకాయలు. ఇది వచ్చేసి దువ్వెన అంటారు దీన్ని. ఇవన్నీ కూడా చాట సామాన్కి సంబంధించిన ఐటమ్, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాట సామాన్ ప్యాకెట్, ఇది ఇట్లా సపరేట్గా కూడా దొరుకుతుంది. ఇవి వచ్చేసి కస్తూరి కాయలు అంటారు వీటిని, కస్తూరి కాయలు కూడా అవైలబుల్ ఉంటాయి ఇట్లా కస్తూరి కాయలు.
నెక్స్ట్ వచ్చేసి మీకు సాలిగ్రామ్ కూడా ఉంటుంది. ఇట్లా సాలిగ్రామ్, ఇది సాలిగ్రామ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అన్ని పూసమనే ఉంటాయి సార్ ప్యూర్గా. ఇవి వచ్చేసి కరంగల్ మాల అంటారు. ఇది కరంగల్ మాల. ఇది విత్ సర్టిఫికేట్తో ఉంటాయి, సర్టిఫికేట్ లేనివి ఉంటాయి. 6 mm, 7 mm, 8 mm ఇట్లా అన్ని కరంగల్ మాలలో నా దగ్గర 3 సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా అన్ని సైజులు దొరుకుతాయి నా దగ్గర. ఇవి వచ్చేసి నవరత్న షీట్లు అంటారు వీటిని. షీట్స్లో వచ్చేసి మీకు 2 వెరైటీస్ వస్తాయి. ఇవి కూడా భూమి పూజకి రెగ్యులర్గా వాడతారు. ఇవి వచ్చేసి జపమాలు ఇందాక చెప్పాను కదా, అవి జపమాలలు. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి పుస్తల మెట్టలు, బాసింగాలు అంటారు కదా అవి. ఇవి పుస్తల మెట్టలు, ఇవి అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బాసింగాలు. ఇవి వచ్చేసి బాసింగాలు. వీటిలో 3-4 వెరైటీస్ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి ఇవి కూడా. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి పుస్తల తాడు అంటారు. ఈ పుస్తల తాడు కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెక్క బొమ్మలు అంటారు వీటిని. ఇవి చెక్క బొమ్మలు కూడా చిన్నవి, వీటిలో 3 సైజులు అవైలబుల్ ఉంటాయి. చిన్న చిన్న సైజు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటారు కదా, ఆ టైపు చిన్న బొమ్మలు ఇవి. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. వీటిలోనే వచ్చేసి ఇది పెద్ద సైజు, ఇవి చెక్క బొమ్మలు. ఈ చెక్క బొమ్మలు కూడా ఇట్లా ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి ఇట్లానే. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి లక్కాకు నల్లపూస అంటారు. లక్కాకు నల్లపూస ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పంచలోహాలు ముచ్చం పగడం అంటారు వీటిని. ఇది పంచలోహాలు ముచ్చం పగడం, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇవి కూడా రెగ్యులర్ సేల్స్ బాగుంటాయి. ఇవి వచ్చేసి కలర్ సాంబ్రాణి. ఈ కలర్ సాంబ్రాణి ఏంటంటే మీకు త్రీ వెరైటీస్ వస్తాయి. Yellow, green colour, red colour. ఇవి కూడా రెగ్యులర్గా సేల్స్ ఉంటాయి మన దగ్గర. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. అవి మనకి రెగ్యులర్ ఐటమ్స్. అట్లనే మీకు రోజ్ వాటర్, గంగాజల్ బయట కనబడుతున్నాయి కదా, 100 ml, 200 ml అవి. అలాగే హనుమాన్ సింధూరం కూడా ఉంటాయి. ఇట్లా మన దగ్గర 600 నుంచి 700 రకాలు ఉంటాయి. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబర్. ఆయన పెడితే క్యాటలాగ్, లొకేషన్ రెండు వస్తాయి. అన్ని చోట్ల తిరగండి సార్, అందరి దగ్గర ప్రైజెస్ కనుక్కోండి. అలాగే లాస్ట్లో నా దగ్గర రండి, నేను కూడా ప్రైజెస్ చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. చూసుకోండి, మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే మీరు అక్కడే పర్చేజ్ చేసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు. 600 వెరైటీస్లో నా దగ్గర లేదు లేదన్నా 150 నుంచి 200 వెరైటీస్ నా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి. ఇప్పటి నుంచి కాదు సార్, 20 ఇయర్స్ నుంచి ఇదే వర్క్ చేస్తున్నాము. మీకు ఏదైనా సార్ ఆన్ ఎంఆర్పి 50% మార్జిన్ ఇస్తా. అదే ఒత్తులు అయితే మీకు 80% మార్జిన్ ఇస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు. 10 మందిని కనుక్కోండి, మీకు నచ్చితే మనతో పర్చేజ్ చేయండి sir. Okay sir, thank you.